Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
ఓకే, thanks అన్న.
సో స్టేజ్ మీద విన్నర్, రన్నర్ ప్లేసెస్ లో ఎవరు ఉంటారు?
విన్నర్ ఏమో పల్లవి ప్రశాంత్ ఉంటాడు, రన్నర్ ఏమో శివాజీ.
శివాజీ ఉంటారు.
హాయ్.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
ఎందుకు?
అంటే ఆయన ఆయన కూడా ఫిజికల్ గా ఫిజికల్ టాస్క్లు అన్ని బాగానే చేశారు. సో అందుకనే ఆయన అయి ఉండొచ్చు.
Hi bro.
ఆయన
Bigg Boss final winner ఎవరు?
పల్లవి ప్రశాంత్.
ఎందుకు?
ఎందుకంటే ఫస్ట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా ఇచ్చాడు, గేమ్స్ కూడా జెన్యున్ గా ఆడుతున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ అతను చేస్తున్నాడు.
ఆయన.
హాయ్.
బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ చూస్తున్నాను.
ఈ సీజన్ బిగ్ బాస్ ఎవరు విన్ అవుతారు?
పల్లవి ప్రశాంత్ అనుకుంటున్నాను.
ఎందుకన్నా?
ఆ క్యారెక్టర్ అలా ఉందన్న, అందరికి రెస్పెక్ట్ ఇస్తున్నాడు, అంతా అతని పని అతను చేసుకుని పోతున్నాడు. అందరిని అయితే ఎవరిని కెలకట్లేదు, ఎవరిని ఏం చేయట్లేదు కదా.
రైతు బిడ్డ గెలుస్తాడంటావా మరి?
పక్కా గెలుస్తారన్న.
చాలా స్ట్రాంగ్, మెంటలీ కూడా మంచిగా మాట్లాడతాడు. ఎవరితో గొడవలు అంతగా పెట్టుకోడు, పెట్టుకున్నా అంటే పెట్టుకుంటాడు కానీ మరి అలా రీజన్ ఉంటది తను పెట్టుకునే దానికి. అవి ఆ, అలా సాగదీయ డ్రాగ్ చేయడు.
సో నేను
బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
యావర్ అనుకుంటున్నాను.
ఎందుకమ్మా యావర్?
నాకు ఇష్టం కాబట్టి.
Okay, thanks.
Hi bro.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదేలే, పల్లవి ప్రశాంత్.
ఎందుకు?
ఎందుకు అంటే ఇప్పటి వరకు అన్ని గేమ్లో పర్ఫెక్ట్ గా ఆడింది బ్రో, అన్ని గేమ్లు కూడా విన్ అయ్యాడు.
బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
ఎందుకు?
ఎలా ఎలా ఆడాలి అని, ఎవరికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలని ఆ, అన్నీ తెలిసిన ఆయన.
టైటిల్ విన్నర్ అర్జున్ అంటావా?
నా ప్రకారం నాకు నా సపోర్ట్ అయితే ఎప్పుడు అర్జున్కి ఉంటుంది. కానీ నేను అలా అని అర్జున్కి డైలీ వేయను. ఎపిసోడ్ చూసి ఎవరిది ఆట బాగుంటే అలా వేస్తాను. ఓకే.
ఆయన.
హాయ్ హాయ్.
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నాను చూస్తున్నాను.
సో ఫైనల్ గా ఎవరు విన్నర్ కాబోతున్నారు?
ఆ, నాకు తెలిసి పల్లవి ప్రశాంత్ గారు గెలుస్తారు అనుకుంటున్నాను.
ఎందుకు బ్రో పల్లవి ప్రశాంత్?
ఇంకా అందరూ అందరూ మన మనోడే ప్రేమిస్తారు కాబట్టి, మనోడు ఆట అందరికీ నచ్చుతుంది కాబట్టి ఖచ్చితంగా మనోడే వస్తాడు.
సెకండ్ ప్లేస్ లో ఎవరు ఉంటారు?
కంపల్సరీ శివాజీ అని ఉంటాడు.
శివాజీ అన్న.
ఉమ్.
సో టోటల్ గా ఉల్టా పుల్టా ఎలా అనిపించింది?
ఉల్టా పుల్టా నేను మిస్ అయ్యాను, సారీ.
బిగ్ బాస్ లో టైటిల్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
ప్రశాంత్.
ఓకే, thanks బాబాయ్.
హాయ్ అండి.
బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
ప్రశాంత్ అనుకు Prashanth.
Okay, thanks.
Hi.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
Pallavi Prashanth. Pallavi Prashanth.
Hi hi.
Bigg Boss title winner ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ప్రశాంత్ లేకుంటే శివాజీ అనుకుంటున్నామండి మేమైతే.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళిద్దరే బాగా మంచిగా అనిపించింది సీజన్ మొత్తము. అండ్ పల్లవి ప్రశాంత్ వచ్చేసి తను యాజ్ ఏ మనలా కామన్ మ్యాన్, వాళ్ళైతే సెలబ్రిటీస్, సో వాళ్ళకంతా ఫేమ్ ఉంటుంది. సో పల్లవి ప్రశాంత్కి రావాలని మేము అనుకుంటున్నాం, ఎందుకంటే కామన్ మ్యాన్ అంతే. పల్లవి ప్రశాంత్ ఇంకా నెక్స్ట్ చాయిస్ అంటే Shivaji. Thank you.
Hi bro.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
ఎందుకన్నా?
ఏ కామన్ మ్యాన్ కదా, గెలవాలని కోరుకుంటున్నాం అంతే.
మీ ఓటు ఎవరికి?
మాకా పల్లవి ప్రశాంత్ చేస్తా అన్న, గెలవాలనుకుంటున్నారా?
ఓకే, thanks అన్న.
Thanks. Hi bro.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్ అనుకుంటున్నాం.
ఎందుకు బ్రో పల్లవి ప్రశాంత్?
ఎందుకంటే కామన్ మ్యాన్ బిగ్ బాస్కి వెళ్ళినందుకు మాకు సంతోషంగా ఉంది, ఆయన గెలవాలని కోరుకుంటున్నాం.
మీ ఓటు ఎవరికి?
పల్లవి ప్రశాంత్.
Thanks bro.
Hi.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
ఎందుకు?
ఆయన గేమ్ కానీ ఏదైనా బాగా ఆడతాడు అన్న.
ఆ, ఏం ఏం బాగా ఆడుతున్నా? సో అమర్దీప్ పల్లవి ప్రశాంత్ లొల్లి పెట్టుకున్నారు కదా, సో ఎవరిది కరెక్ట్ అనుకుంటున్నావు? ప్రశాంత్.
ప్రశాంత్ ఆయనకి చెప్పాల్సిన బూతి మాటలు వస్తాయన్న, ఆయన పెద్ద వేస్ట్.
ఉమ్. అమర్దీప్ వాడు.
అవునన్న, పెద్ద వేస్ట్.
ఆ,
గేమ్ లో రావడమే వేస్ట్, బిగ్ బాస్ లో రావడం పెద్ద వేస్ట్ గాడు. అసలు దేనికి వచ్చాడు నాకు అర్థం కావట్లా.
Okay. Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నావు లాస్ట్ ఒక మాటలో? Prashanth.
Prashanth.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
శివాజీ. శివాజీ.
ఓకే, thanks అన్న. Shivaji. Hi, Bigg Boss title winner కౌనే?
Shivaji.
Thanks. Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
Pallavi Prasad.
Okay, thanks అన్న. బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
శివాజీ.
Thanks అన్న.
హాయ్.
బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం శివాజీ అని.
Okay, thanks.
I like that.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్ అనుకున్నాను.
Okay, thanks bro.
Okay.
Hi.
Bigg Boss title winner ఎవరు అనుకుంటున్నారు? ప్రశాంత్ అని చెప్పు.
Prashanth.
Okay.